హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన లైఫ్లో కొన్నిసార్లు అమ్మో ఇంత పెద్ద పనా అని చూసి భయపడిపోతాం కదా. కానీ వాటిని చాలా ఈజీగా చేసేయడానికి ఓ చిన్న సీక్రెట్ ఉంది. ఈరోజు మనం దాని గురించే సరదాగా తెలుసుకుందాం. పదండి మొదలు పెడదాం. మనందరికీ ఇలాంటి ఫీలింగ్ ఎప్పుడో ఒకప్పుడొస్తుంది కదా. అబ్బా, ఒక పెద్ద కొండలాంటి పని మన ముందున్నప్పుడు అయ్యో దీన్ని ఎక్కడ మొదలుపెట్టాలి అనిపిస్తుంది. ఆ భయంతోనే మనం ఒక్కడుగు కూడా ముందుకు వేయలేకపోతాం, అక్కడే ఆగిపోతాం. అయితే ఈ భయాన్ని పోగొట్టడానికి, ఎంత పెద్ద టార్గెట్ అయినా సరే సింపుల్గా రీచ్ అవ్వటానికి ఒక మ్యాజిక్ లాంటి ఫార్ములా ఉందండి. దాని పేరే చిన్న అడుగుల రహస్యం. ఈ ఫార్ములా చాలా అంటే చాలా సింపుల్. ఒక్కసారి ఆలోచించండి, ఎవరినైనా సరే ఒక్కసారిగా పెద్ద చేంజ్ తీసుకురమ్మంటే ఇష్టపడతారా? లేదు కదా. కాని అదే ఒక చిన్న పని చేయమంటే సరే అనేస్తారు. అంటే మార్పు అనేది ఒకేసారి గెంతడంలాగా కాదు, మెల్లగా నడుచుకుంటూ వెళ్లడంలాగా ఉండాలన్నమాట. చూడండి, ఇది ఎంత సింపుల్గా పనిచేస్తుందో. ఫస్ట్ మనం ఒక చాలా చిన్న ఈజీ పనితో స్టార్ట్ చేస్తాం. తర్వాత ఏమవుతుందంటే అది రోజూ చేయడం వల్ల మనకు తెలియకుండానే ఒక అలవాటుగా మారిపోతుంది. ఆ అలవాటే నెమ్మది నెమ్మదిగా పెరిగి చివరికి మనమనుకున్న పెద్ద గోల్ని రీచ్ అయ్యేలా చేస్తుంది. అంతే, సింపుల్. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని సరదా కథలు విందామా? ఈ కథలు వింటే ఈ ఫార్ములా మన రియల్ లైఫ్లో ఎలా పనిచేస్తుందో మనకే చాలా ఈజీగా అర్థమైపోతుంది. మన ఫస్ట్ స్టోరీ ఒక స్టూడెంట్ గురించండి. పాపం ఆ అబ్బాయికి చదువంటేనే చాలా భయం. పుస్తకం చూస్తేనే టెన్షన్ వచ్చేసేది. ఒక టీచరేమో నువ్వు రోజూ 6 గంటలు చదవాల్సిందే అని స్ట్రిక్ట్గా చెప్పారు. ఆ మాట వినగానే పాపం ఆ అబ్బాయికి భయంతో గుండె ఆగినంత పనైంది. ఇక అసలు పుస్తకమే ముట్టుకోలేదు. కానీ ఇంకో టీచర్ చాలా స్మార్ట్గా, అయ్యో పర్లేదు బాబూ, రోజూ జస్ట్ 20 నిమిషాలు చదువు చాలు అని ప్రేమగా చెప్పారు. ఇక్కడ అసలు మ్యాజిక్ ఏంటో తెలుసా అండి? ఆ చిన్న 20 నిమిషాల టార్గెట్ ఆ అబ్బాయికి చాలా ఈజీగా అనిపించింది. ఓస్ ఇంతేనా అనుకుని రోజూ చదవడం స్టార్ట్ చేశాడు. కొన్ని వారాలు గడిచేసరికి తనకే తెలియకుండా ఇష్టంగా గంటల తరబడి చదవడం మొదలుపెట్టాడు. చూసారా, ఒక చిన్న అడుగు ఎంత పెద్ద మార్పు తీసుకొచ్చిందో. సరే, ఇప్పుడు స్కూల్ నుంచి ఆఫీస్కి వెళ్దాం. ఆఫీస్లో ఈ చిన్న అడుగుల ఫార్ములా ఎలా పనిచేసిందో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఒక మేనేజర్ తన టీంతో మనం వర్క్ చేసే ఈ ప్రాసెస్ని కంప్లీట్గా మార్చేయాలి అన్నారు. వెంటనే టీంలో అందరూ అమ్మో వద్దు వద్దు అన్నారు. అప్పుడు ఆ మేనేజర్ తెలివిగా, సరే అయితే ఈరోజు ఈ ప్రాసెస్లో ఒక్క చిన్న స్టెప్ని ఇంప్రూవ్ చేద్దామా అని అడిగారు. దానికి టీమంతా హ్యాపీగా ఓకే చెప్పేసింది.
అలా రోజూ ఒక్కో చిన్న మార్పు చేసుకుంటూ వెళ్లారు. కొన్ని రోజుల్లోనే వాళ్ళకి తెలియకుండానే మొత్తం ప్రాసెస్ మారిపోయింది. ఒక పెద్ద చేంజ్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయడం వల్ల ఎవరికీ అది బరువుగా అనిపించలేదు. ఇక సేల్స్ విషయానికి వస్తే ఈ ఫార్ములా ఒక మ్యాజిక్లా పనిచేస్తుంది. ఈ స్మార్ట్ సేల్స్ పర్సన్ కథ వింటే మీకే అర్థమవుతుంది.
ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళి ఈ రోజే ఈ ప్రొడక్ట్ కొనేయండి అని అడిగితే ఏమవుతుంది? వాళ్ళు వెంటనే ఆలోచనలో పడతారు. కానీ అదే సేల్స్ పర్సన్ చాలా స్మార్ట్గా, సార్, ఒక్క 2 నిమిషాలు టైం ఇస్తారా, ఒక చిన్న డెమో చూపిస్తాను అని అడిగారు. చెప్పండి, 2 నిమిషాల డెమో చూట్టానికి ఎవరైనా నో చెప్తారా? చెప్పరు కదా.
కస్టమర్ డెమో చూశాక వాళ్ళకా ప్రోడక్ట్ బాగా నచ్చింది. అప్పుడు కొనడమనేది చాలా న్యాచురల్గా జరిగిపోయింది. ఇక్కడ చూశారా, డెమో అనేది కొనడానికి ఒక చిన్న ఈజీ ఫస్ట్ స్టెప్ లాగా పనిచేసింది. ఇల్లు కొనడమంటే లైఫ్లో చాలా పెద్ద డెసిషన్. మరి ఇంత పెద్ద విషయంలో ఈ చిన్న ఫార్ములా ఎలా ఉపయోగపడుతుందో చూస్తే మనకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఒక ఏజెంట్ వచ్చి వెంటనే అడ్వాన్స్ పే చేయండి అంటే ఎవరైనా భయపడతారు కదా. కానీ అదే ఏజెంట్, అయ్యో డబ్బుల సంగతి తర్వాతలేండి, ముందు సరదాగా ఒక్కసారి మన సైట్ చూడ్డానికి రండి అని ప్రేమగా పిలిస్తే వెళ్ళడానికి ఎవరు మాత్రం నో చెప్తారు? ఒక్కసారి ఆ ప్లేస్ని చూశాక కస్టమర్కి దాంతో ఒక ఎమోషనల్ కనెక్షన్ ఏర్పడుతుంది. ఆ ఫీలింగ్ వచ్చాక ఇల్లు కొనాలనే డిసిషన్ తీసుకోవడం చాలా చాలా ఈజీ అయిపోతుంది. సరే, మనం మన చివరి కథలోకి వచ్చేసాం. ఇది ఒక కొత్త కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటున్న ఒక స్టూడెంట్ గురించిన కథ.
మీరే ఆలోచించండి, ఒక ఇన్స్టిట్యూట్ వెంటనే మొత్తం ఫీజు కట్టేయండి అంటే ఎవరైనా కొంచెం ఆలోచిస్తారు కదా. కానీ ఇంకో ఇన్స్టిట్యూట్ చాలా ఫ్రెండ్లీగా మీరు ముందు ఒక క్లాస్ ఫ్రీగా అటెండ్ అయి చూడండి అని పిలిచింది.
ఆ ఫ్రీ క్లాస్కి వెళ్ళాక ఆ స్టూడెంట్కి కోర్స్ వాల్యూ ఏంటో బాగా అర్థమైంది. భయం పోయి నమ్మకం కలిగింది. ఇక ఆ తర్వాత హ్యాపీగా ఫీజు కట్టి కోర్సులో జాయిన్ అయిపోయారు. ఇప్పటిదాకా మనం కొన్ని సరదా కథలు విన్నాం కదా. అయితే ఈ చిన్న అడుగుల పద్ధతి సక్సెస్ఫుల్గా వర్క్ అవ్వాలంటే మనం 3 గోల్డెన్ రూల్స్ ఫాలో అవ్వాలి. అవేంటో చూద్దామా?
మనం ఒకటి బాగా గుర్తుంచుకోవాలి. మనం వేసే ఆ మొదటి చిన్న అడుగు ఒకటి చాలా ఈజీగా ఉండాలి. 2, ఎలాంటి రిస్క్ లేకుండా సేఫ్గా అనిపించాలి. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, అది ఒక ఆర్డర్లా కాకుండా ఒక ఫ్రెండ్లీ ఇన్విటేషన్లా ఉండాలి.
సరే ఫ్రెండ్స్, ఈ రోజు మనం నేర్చుకున్న ఈ మంచి విషయాలన్నింటినీ ఒక్కసారి క్విక్గా గుర్తు చేసుకుందామా? ఏదైనా పెద్దది సాధించాలంటే ఎప్పుడూ చిన్నగా స్టార్ట్ చేయండి. చిన్న చిన్న పనులు మనలో ఉండే భయాన్ని దూరం చేస్తాయి. గుర్తుంచుకోండి, లాస్ట్ స్టెప్ కన్నా ఫస్ట్ స్టెప్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి మనం మొదలు పెడితే చాలు, ఆ మొమెంటమే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది.
ఈ ఒక్క లైన్ మనసులో పెట్టుకుంటే చాలు. ఒక పెద్ద ప్రభావం అనేది ఎప్పుడూ ఒక చిన్న సరే లేదా అవునుతోనే మొదలవుతుంది.
ఫ్రెండ్స్, ఎప్పుడూ ఒకటి గుర్తుంచుకోండి. రోజూ చిన్నగా నేర్చుకోవడం ఒకరోజు పెద్ద విజయాన్ని అందిస్తుంది. మళ్ళీ కలుద్దాం.